నా పేరు నాగూరు వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, హెయిర్ కలర్ డై స్త్రీ పురుషులలో క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుందా? మీ జుట్టును రంగు వేయాలని ఆలోచిస్తున్నారా? మీకు ఎవరూ చెప్పని హెయిర్ కలర్ డై వల్ల కలిగే షాకింగ్ సైడ్ ఎఫెక్ట్స్ను మేము ఈ ఆడియోలో బహిర్గతం చేశాము. ఎలర్జీ ప్రతిచర్యల నుండి జుట్టు రాలటం వరకు ఈ ఆడియోలో మేము అన్నింటినీ కవర్ చేశాము. మీ జుట్టును ఎలా రక్షించుకోవాలో మరియు మీ కలల రంగును ఎలా సాధించుకోవాలో తెలుసుకోవటానికి ఈ ఆడియో చివరి వరకు వినండి. మీ జుట్టుకి రంగు వేసే ముందు మీరు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలున్నాయి. ఎలర్జీ ప్రతిచర్యల గురించి మాట్లాడుకుందాం. జుట్టుకు రంగు వేసిన తర్వాత చాలామంది వ్యక్తులు దురద, మంట లేదా వాపును అనుభవిస్తారు. ఈ ప్రతిచర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. కొన్నిసార్లు వైద్య సంరక్షణ కూడా అవసరమవుతుంది. మీరు రంగు వేయటానికి ముందు ఎల్లప్పుడూ ప్యాచ్ టెస్ట్ చేయండి. జుట్టుకు జరిగే నష్టం గురించి కూడా ఆలోచించండి. దీనిలోని రసాయన రంగులు మీ జుట్టులోని సహజ నూనెలను తీసివేస్తాయి. దీనితో మీ జుట్టు పొడిగా మరియు పెళుసుగా మారుతుంది. ఇది మీ జుట్టు చివరలను చీల్చటానికి మరియు మొత్తంగా అనారోగ్యకరమైన రూపానికి దారితీస్తుంది. కాబట్టి తాత్కాలిక ప్రయోజనాలను ఇష్టపడకండి. శాశ్వత సహజ ప్రత్యామ్నాయాలను పరిగణనలోనికి తీసుకోండి. ఈ సమస్యలు స్త్రీలకు మాత్రమే కాదు, పురుషులకు కూడా హెయిర్ కలర్ డై వలన ప్రమాదాలున్నాయి. చాలామంది పురుషులు కూడా హెయిర్ కలర్ డై వాడుతున్నారు. కానీ వారు తరచుగా స్కాల్ప్ ఇరిటేషన్, స్కిన్ ఇరిటేషన్ గురించి పట్టించుకోరు. ఆ లేబుల్ మీద వ్రాసి ఉన్న వాటిని తప్పకుండా చదవండి. హెయిర్ కలర్ డై మీ ఆరోగ్యంపై దీర్ఘకాలిక దుష్ప్రభావాలను చూపుతుందని గుర్తుంచుకోండి. రంగులలో ఉపయోగించే కొన్ని రసాయనాలు తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి మీరు ఎంచుకున్న ఉత్పత్తులను ఎల్లప్పుడూ పరిశోధించండి. మీరు permanent hair colour dyes, semi permanent hair colour dyes లేదా టెంపరరీ హెయిర్ డైస్ని తరచుగా వాడుతున్నారా? హెయిర్ డై అనేది మన భావాలను వ్యక్తీకరించడానికి మరియు గ్రేస్ కవర్ చేయడానికి ఒక సుప్రసిద్ధ మార్గం. కానీ ఇది స్త్రీ పురుషులలో క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుందని మీకు తెలుసా? కొన్ని అధ్యయనాలు హెయిర్ డైస్లోని కొన్ని రసాయనాలు మహిళల్లో రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయని సూచిస్తున్నాయి. పురుషులలో ప్రొస్టేట్ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. మీరు ఈ ప్రమాదాల గురించి ఆందోళన చెందుతుంటే కొత్త ఉత్పత్తులను పరీక్షించండి. లేబుల్ మీద వ్రాసి ఉన్న దానిని స్పష్టంగా చదవండి. మార్గదర్శకత్వం కోసం ఆరోగ్య సంరక్షణ నిపుణులను సంప్రదించండి. హానికరమైన రసాయనాలు కలిగి ఉన్న హెయిర్ డైలను ఉపయోగించకండి. ఐఎంసి వారి సురక్షితమైన ప్రత్యామ్నాయ మార్గాలను అందుబాటులో ఉన్నాయి. ఈ సమాచారంతో మీ జుట్టును ఆరోగ్యంగా ఉంచండి. ఈ ఆడియో మీకు ప్రయోజనకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయటం మరియు షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య సంబంధిత కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.